ప్రియమైన దేవుని బిడ్డలరా, యేసుక్రీస్తు ప్రభు మన పిలిచిండు. ఆయన పిలుపుని విని ఆయన రక్తం ద్వారా పాప క్షమాపణ పొంది క్రీస్తును వెంబడించుచున్న వెంబడించుచున్న మనకి, క్రీస్తును అనుసరించుచున్న మనకి ఆయన ఒక గొప్ప బహుమానమును మనకిస్తా ఉన్నాడు. అదే పరలోకము. ఆ పరలోకములో ఎల్లప్పుడూ జీవించేటువంటి ఆ జీవ కిరీటము పొందటానికి, అనగా జీవ కిరీటం అంటే ఆ అధికారాన్ని, ఎల్లప్పుడూ జీవించే అధికారాన్ని యేసయ్య మనకు అనుగ్రహిస్తాడు. అది తప్పకుండా మనం పొందుతాం. ఆ విషయంలో మనము ధైర్యమును విడిచిపెట్టొద్దు, ఆ నమ్మకాన్ని మనం కోల్పోవద్దు. ఈ ప్రపంచంలో ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నువ్వు బలహీనుడవై నీకు దొరికే బహుమానము క్రీస్తు నీకు ఇస్తాడు కనుక నువ్వు తొందరపడి క్రీస్తు యొక్క మార్గాన్ని విడిచిపెట్టి శ్రమను బట్టు మరణము నీ మీదకి వచ్చినప్పుడు, మనుషులు నిన్ను హింసించినప్పుడు, అధికారులు నిన్ను బాధ పెట్టినప్పుడు, ప్రాణహాని చేయడం కోసం పరిగెత్తుకొని వచ్చినప్పుడు నీ యొక్క నమ్మకాన్ని విడిచిపెట్టకు. ఎందుకంటే ఈ లోకంలో ఏదో ఒక రోజు మరణించవలసిందే, మనము చనిపోవలసిందే. శరీరముతో ఉన్నాం కనుక ప్రతి వారికి మరణం సంప్రాప్తమైంది, మనం మరణించాల్సిందే. కానీ మన ఆత్మ ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ జీవించుచున్న దేవునితో మనం ఎల్లప్పుడూ ఆ పరలోకములో మరి జీవించే ఆ జీవ కిరీటాన్ని మనము మనకి దేవుడు ఇస్తాడు. అంటే ఆ అధికారాన్ని ఇస్తాడు, జీవించే అధికారం. ఇది నీ జీవితంలో ఎన్నడూ మర్చిపోకుండా, ధైర్యమును విడిచిపెట్టకుండా ఆ నమ్మకముతో క్రీస్తును అనుసరించు. ఆమేన్.